ఒక ఎడారి ప్రాంతంలో చాలా వేడిగా ఉండేది. అక్కడ ఆహారం, నీరు చాలా తక్కువగా ఉండేవి. అక్కడ రెండు కాకులు ఉండేవి. ఒక కాకి చాలా తెలివైనది, మరొక కాకి చాలా మూర్ఖమైనది. ఒకరోజు రెండు కాకులకు బాగా దాహం వేసింది. అవి నీటి కోసం వెతుకుతూ వెళ్ళాయి. చాలా దూరం వెళ్ళాక ఒక చోట ఒక గుంటలో కొద్దిగా నీరు కనిపించింది. తెలివైన కాకి గుంట దగ్గరకు వెళ్ళి చూసింది. నీరు చాలా తక్కువగా ఉంది. దాని ముక్కు నీటికి అందలేదు. మూర్ఖమైన కాకి నేను వెళ్ళి ఏదైనా మంచి నీటి ప్రవాహాన్ని వెతుకుతాను అని చెప్పి ఎగిరిపోయింది. తెలివైన కాకి ఈ నీటిని వదిలిపెట్టడం తెలివైన పని కాదు. దీనిని ఎలా తాగవచ్చో ఆలోచించాలి అని అనుకుంది. అది చుట్టూ ఉన్న చిన్న చిన్న రాళ్లను సేకరించడం మొదలుపెట్టింది. అది ఒక్కో రాయిని గుంటలో వేయడం మొదలుపెట్టింది. మూర్ఖమైన కాకి తిరిగి వచ్చి చూసింది. ఏం చేస్తున్నావు? రాళ్లను వేయడం వల్ల నీరు పైకి ఎలా వస్తుంది అని అడిగింది. తెలివైన కాకి చూడు, నేను రాళ్లను వేయడం వల్ల నీటి మట్టం మెల్లిగా పెరుగుతుంది. అప్పుడు నేను నీరు తాగగలను అని చెప్పింది. మూర్ఖమైన కాకి దాని మాటలను పట్టించుకోలేదు. నీకు ఆకలేస్తే వెళ్ళి ఆహారం వెతుక్కో, నీరు కావాలంటే నీటి ప్రవాహం దగ్గరకు వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయింది. తెలివైన కాకి దాని మాటలను పట్టించుకోలేదు. అది రాళ్లను వేస్తూనే ఉంది. కొంతసేపటికి నీటి మట్టం పెరిగి దాని ముక్కుకు అందుబాటులోకి వచ్చింది. కాకి సంతోషంగా నీరు తాగి దాని దాహాన్ని తీర్చుకుంది. మూర్ఖమైన కాకి చాలా దూరం వెళ్ళినా నీటి ప్రవాహం కనిపించలేదు. అది అలసిపోయి తిరిగి వచ్చింది. అది చూసేటప్పటికి తెలివైన కాకి నీరు తాగుతూ సంతోషంగా కనిపించింది. నీతి: సమస్యను పరిష్కరించడానికి తెలివైన ఆలోచన అవసరం. ఓపిక, తెలివి ఉన్నవారు విజయం సాధిస్తారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.